ఇప్పుడు మనం 2026వ సంవత్సరం ఫిబ్రవరి నెల 1వ తేదీ నుంచి 28వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 5వ రాశి సింహరాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్తమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. అలాగే సింహలగ్నంలో పుట్టినవారు, అలాగే మకా నక్షత్రంలో పుట్టినవారు, పుబ్బా నక్షత్రంలో పుట్టినవారు వారి జ్యోతిష్య బలం భూత భవిష్యత్ వర్తమానం ఎలా ఉందో చూద్దాం. నా జానకిరామ్ సింహరాశి వారి జాతకం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తలించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, నమ్మిన పనిది, అడవపడ్డ పనిది, భవిష్యత్ మార్గబలంది, తలించిన కార్యంది, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, అలాగే విదేశాన యోగబలం, సినీ కళారంగం యోగబలం, క్రీడారంగం, రాజకీయ రంగం, అడవపడ్డ రంగం, శిగడ రంగం, లక్ష్మీరంగం యోగబలం, అనుకున్న కోరిక, నమ్మిన పని, వ్యవసాయ రంగ బలంది ఎలా ఉంది చూడుతి. సింహరాశి వారి జాతకంలో చూడాలంటే దత్తాత్రేయ స్వామి వచ్చిండండి. అలాగే రాముడు, సీతమ్మ, ఆంజనేయ స్వామి వచ్చిండు, లక్ష్మణుడు వచ్చిండు. సింహరాశి వారి జాతకంలో చూడాలంటే ఆదాయం ఖర్చు సరి సమానం ఉన్నదండి. 11 ఆదాయం, 11 ఖర్చు. సాయం చేసేది నలుగురు, ఇబ్బంది పెట్టేది నలుగురు. వారి జాతక బలానికి చూడాలంటే సింహరాశి వారి జాతకం మహాద్భుతంగా చాలా వరకు శుభకరం ఉన్నదండి. వారి పేరు మీద ఏ పని చేసినా కలిసి వచ్చే అవకాశం ఉన్నది. వారు మాత్రం మట్టి పట్టుకున్న బంగారం అయ్యే అవకాశం ఉంది. కానీ సింహరాశి వారి జాతకంలో ఏంటంటే గ్రహాలు అన్నీ బాగున్నాయి, కానీ మాత్రం ముఖ్యంగా అష్టమ శని ప్రభావం వారి మీద చాలా వరకు ఇబ్బంది ఉంది. కాబట్టి వాహన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆకస్మిక ప్రమాదాలు జరగటం, ఆకస్మిక చిక్కులు చికాకులు రావటం, అలాగే వాహనం నష్టం కావటం, అలాగే అగ్ని విషయంలో, నీటి విషయంలో, వాహన విషయంలో ఖచ్చితంగా వీరు జాగ్రత్తలు పాటించాలండి. అలాగే మాత్రం దీర్ఘకాలంగా ఆరోగ్యంలో ఇబ్బందులు ఉన్నవారు జాగ్రత్త తీసుకోవడం చాలా మంచిది. వారి పేరు మీద ముఖ్యంగా అన్నదమ్ములతో సహకారం ఉంటుంది. రాజకీయ నాయకులకు చూడాలంటే మాత్రం ముఖ్యంగా అతి కష్టం మీద విజయం పొందే అవకాశం ఉందండి. వీరికి ఎంతమంది సహకారం చేస్తారో, ఎవరు ఎప్పుడు ఇబ్బంది పెడతారో ఎవరికి తెలియదండి. కానీ ఇవాళ మంచిగా ఉన్న మనిషి రేపు హ్యాండ్ ఇచ్చే యోగాలు కూడా ఉన్నాయి. అయినా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మనోధైర్యం చాలా ఉంటుంది. వీరి పేరు మీద ఆలోచన శక్తి చాలా ఉంటుంది. వీరు కష్టాన్నైనా నష్టాన్నైనా లాభాన్నైనా సుఖాన్నైనా సరి సమానం తీసుకునే యోగ బలం ఉంటుంది. పుబ్బా నక్షత్రం జాతకులకు మాత్రం ఖచ్చితంగా వారు ఎవరిని పూజ చేసినా చేయకపోయినా లక్ష్మీనరసింహస్వామిని అలాగే సీతారామచంద్రుడిని పూజ చేయడం చాలా వరకు మంచిది. అలాగే మకా నక్షత్రం వారు మాత్రం మల్లికార్జున స్వామికి దర్శనం చేయడం చాలా వరకు మంచిది. శ్రీశైలం మల్లికార్జున స్వామి సందర్శనం చేయడం చాలా వరకు మంచిది. పాతాళ గంగలో మునిగి అలాగే సాక్షి గణపతికి పూజ చేసి, అలాగే కామరతి దేవతకు పూజ చేసి, అలాగే వారి జాతక బలంలో చూడాలంటే శ్రీశైలంలో చాలా వరకు మందిరాలు ఉన్నాయండి, శివాలయాలు ఉన్నాయి, అమ్మవార్ల చాలా వరకు మాత్రం కనీసం ఒక వందలాది గుడులు ఉన్నాయి, చిన్న చిన్న ఉపాలయాలు. ఆ ఉపాలయాలు కూడా తిరగడం చాలా వరకు శుభకర యోగ బలం ఉంటుంది. ముఖ్యంగా వీరు మాత్రం పాతాళ గంగలో మునిగి రావటం చాలా వరకు మంచిది. సాక్షి గణపతి పూజ చేయడం చాలా వరకు మంచిది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం పంచపాండవులు నిర్మించిన లింగాన్ని కూడా మాత్రం వీరు పూజ చేయటం చాలా వరకు మంచిది. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఛత్రపతి శివాజీ మహారాజు పూజ చేసిన స్థానం కూడా వీరు చేయటం చాలా వరకు శుభకర యోగ బలం ఉంటుంది. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా స్త్రీలకు మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. అవమానాలు ఉంటాయి. పెళ్లి కాడ కావచ్చు, పేరెంటం కాడ కావచ్చు, ఉద్యోగం కాడ కావచ్చు, కుటుంబంలో కావచ్చు, పర్సనల్ లైఫ్లో కావచ్చు, ఎక్కడ పోయిన అవమానం చాలా ఉంటుంది. పురుషులకు కూడా అవమానం ఉంటుంది, కానీ మాత్రం పురుషుల అవమానం ఉన్నా కానీ మొండి ధైర్యంలో నడిచే అవకాశం ఉందండి. స్త్రీలైతే మాత్రం అవమానం పొందడం వారు కాకపోతే కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఆర్గ్యుమెంట్లు వాగ్వివాదాలు చేసుకోకపోవడం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న వారు మాత్రం ఆకస్మికంగా మాత్రం ఏసీబీ దాడులు జరిగే అవకాశాలు ఉన్నాయి. వీరు చేయని వాటికి కూడా ఇబ్బందులు వచ్చి ఉద్యోగం నష్టం పోయే అవకాశం ఉంది. నిరుద్యోగులు మాత్రం శుభవార్తలు వినే అవకాశం ఉంది. ప్రైవేట్ రంగంలో ఉద్యోగం చేస్తున్న వారు వేరే స్థానంలో మారే అవకాశం ఉంది. కాంట్రాక్ట్ రంగంలో ఉద్యోగం చేస్తున్న వారు మాత్రం నిరాశజనకంగా ఉంటుందండి. అలాగే వీరి జాతక బలాన్ని చూడాలంటే మాత్రం ప్రభుత్వ ఉద్యోగం ప్రయత్నం చేస్తున్న వారు మాత్రం రాష్ట్రపరంగా ఉద్యోగాలు కలిసి వస్తాయండి. కానీ కేంద్రపరంగా మాత్రం ఉద్యోగాలు కలిసి రావు. ప్రైవేట్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇతర రంగం వారికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. రక్షణ రంగం కావచ్చు, ఐఏఎస్ ఐపీఎస్ రంగం కావచ్చు, న్యాయ రంగం కావచ్చు, కలెక్టర్లు కావచ్చు, అలాగే లాయర్లు కావచ్చు, ఎడిటర్లు కావచ్చు, వీరికి ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఇంకా సరస్వతి పుత్రులు లెక్చరర్లు కావచ్చు, టీచర్లు కావచ్చు, ప్రొఫెసర్లు కావచ్చు, వీరికైతే లక్ష్మీ కళ యోగ బలం ఉంటుంది. అలాగే సినీ కళాకారులు, టీవీ కళాకారులు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. దర్శకులు, నిర్మాతలు, డైరెక్టర్లు, సంగీత కళాకారులు, గీత రచయిత రాసేవారు, అలాగే మాత్రం సాంకేతిక నిపుణులు, వీరికి చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. సీతారామచంద్రుల్ని పూజ చేయటం, శివుణ్ణి ఆరాధన చేయటం ఖచ్చితంగా మంచిది. అలాగే కంచి కామాక్షి, మధుర మీనాక్షి, సమ్మక్క సారక్క వనదేవతల్ని పూజ చేయటం కూడా చాలా వరకు మంచిది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం కానీ మాత్రం కులదేవతల్ని పూజ చేయటం కూడా చాలా వరకు మంచిది. పెద్దల మాట ప్రకారం నడవటం మంచిది. ఈ రాశివారు పెద్దలనైనా పిన్నలనైనా సరే గౌరవంగా ఉంటారు. ఎవరిని తీసిపడేరు, ఒకరిని మానసికంగా ఇబ్బంది పెట్టరు. వారి మనసు ఇతరుల మనసు నొప్పి అయ్యేటట్టు ఉండరు ఈ రాశి వారి జాతక బలంలా. ముఖ్యంగా ఈ సింహరాశి వారి జాతక బలంలో చూడాలంటే న్యాయరంగంలో కావచ్చు, ధర్మరంగంలో కావచ్చు, వీరు నలుగురు గురించి ఆలోచన చేస్తారు తప్ప ఒకటే సైడ్ ఆలోచన చేయరండి. కుటుంబం గురించి కూడా ఆలోచన చేస్తారు. అలాగే మాత్రం కుటుంబ సభ్యుల గురించి కూడా ఆలోచన చేస్తారు. స్నేహితులు, సన్నిహితుల గురించి కూడా ఆలోచన చేస్తారు. అలాగే మాత్రం రాజకీయ రంగంలో ఉన్నవారు వాళ్ళకు ఓటమి వచ్చినా సరే మాత్రం ప్రజల గురించి ఆలోచన చేసే అవకాశం ఉంటుంది. వారు ఎవరైనా సరే మాత్రం వారి ఇంటికి ఆపద వచ్చిందనుకుని ఇంటికి వచ్చిన వారు వారికి మంచి చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం గత కొన్ని సంవత్సరాల నుంచి చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉందండి. అష్టమ శని మంచిది కాదండి. అష్టకష్ట చిక్కులు ఉంటాయండి. అష్టమ శని అంటే మాత్రం ధనపరంగా ఇబ్బందులు, రెండవది ఆరోగ్యపరంగా ఇబ్బందులు, మూడవది గృహపరంగా ఇబ్బందులు, ఇబ్బందులు. నాలుగవది మాత్రం చేసే వృత్తిపరంగా ఇబ్బందులు. ఐదవది మాత్రం ముఖ్యంగా నమ్మిన వారు మోసం చేయటం. ఐదవది వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా పనులు పెండింగ్లో పడటం. ఆరవది మాత్రం ప్రయాణ విషయంలో ఆటంకాలు రావటం. అలాగే ప్రతి విషయంలో మాత్రం చికాకులు రావటం. కానీ మాత్రం ఏడవది వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం మిత్రులు శత్రువులుగా మారుతారు, శత్రువులు మిత్రులుగా మారుతారు. ఇలాంటి పరిస్థితులు జరుగుతాయండి. ఎనిమిదవది మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా నిద్రాహారాలు మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుందండి వారి జాతక బలానికి. మరి లక్షలున్న కోట్లున్న టైంకి తినకుండా వ్యర్థంగా తిరగటం. అలాగే మాత్రం వీరి జాతక బలానికి మాత్రం నిద్ర సరిగా రాకపోవటం. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే అధికమైన నిద్ర రావటం లేదా అసలే నిద్ర రాకపోవటం, ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయండి. కాబట్టి ఖచ్చితంగా నవగ్రహాన్ని శనీశ్వరుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. అని వివాహం కానివారు కావచ్చు, అయిన వారు కావచ్చు, ఆంజనేయ స్వామిని జెండాపై కపిరాజు ఆ చిరంజీవిని, పంచముఖి ఆంజనేయ స్వామిని, అలాగే వీరి జాతక బలానికి శనేశ్వరుని పూజ చేయటం, కాళభైరవుని పూజ చేయటం, అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి సింహరాశి వారికి సర్వశుభాలు కలుగుతాయండి. శుభం భూయత్.